Telugu cine ఇండస్ట్రీని కుదిపేసిన ప్రత్యూష మృతి కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. 2002లో జరిగిన ఈ దుర్ఘటనపై నిందితుడు సిద్ధార్థ రెడ్డి, మృతురాలు తల్లి సరోజిని దేవి దాఖలు చేసిన అప్పీళ్లపై సుప్రీంకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. ఈ విషయం గురించి పూర్తి వివరాలు చూద్దాం.
2002 ఫిబ్రవరి 23న హైదరాబాద్లో పురుగుల మందు తాగి ప్రత్యూష మరణించగా సిద్ధార్థరెడ్డి బతికి బయటపడ్డాడు. ఆత్మహత్యకు ప్రేరేపించినందుకు ట్రయల్ కోర్టు సిద్ధార్థకు 5 ఏళ్ల జైలు శిక్ష విధించింది. హైకోర్టు దానిని 2 ఏళ్లకు తగ్గించి 50,000 జరిమానా విధించింది. ఈ రెండు తీర్పులను సవాల్ చేస్తూ రెండు వైపులా సుప్రీంకోర్టును ఆశ్రయించాయి. జస్టిస్ రాజేష్ బిందాల్, జస్టిస్ మన్మోహన్ ధర్మాసనం బుధవారం విచారణ పూర్తి చేసి తీర్పును రిజర్వ్ చేసింది. నిందితుడి తరపున సీనియర్ న్యాయవాదులు నాగముత్తు, ఎల్ నరసింహారెడ్డి వాదనలు వినిపించారు. ఇద్దరూ కలిసి పురుగుల మందు సేవించారని, ఆత్మహత్యకు ఉసిగొల్పినట్లు నిరూపితం కాలేదని వారు పేర్కొన్నారు. అయితే ప్రత్యూష తల్లి సరోజినీదేవి మొదటి నుంచి దీన్ని హత్యగానే పరిగణిస్తూ శిక్ష పెంచాలని కోరుతున్నారు.
తమిళ హీరోయిన్ దివ్యభారతి తెలుగులో తొలి చిత్రం గోట్ షూటింగ్లో దర్శకుడు నరేష్ కుప్పిలి అవమానించారని ఆరోపిస్తోంది. హీరో సుడిగాలి సుధీర్ మాత్రం మౌనంగా ఉండడం బాధించిందని ఆమె చేసిన ట్వీట్ వైరల్ అవుతోంది. ఈ విషయం గురించి పూర్తి వివరాలు చూద్దాం.
సుడిగాలి సుధీర్ హీరోగా నరేష్ కుప్పిలి దర్శకత్వంలో ప్రారంభమైన గోట్ చిత్రం నుంచి దర్శకుడు తప్పుకున్నాడు. నిర్మాత టేకోవర్ చేసిన పాట ప్రమోషన్స్ సమయంలో నరేష్ మళ్లీ వివాదాస్పద ట్వీట్ చేశాడు. హీరోయిన్ను చిలక అని ఎడిట్లో తీసేసిన షార్ట్స్తో కాలం గడపాలని వ్యంగ్యాస్త్రాలు సంధించాడు. దీనికి దివ్యభారతి స్క్రీన్ షాట్ పెట్టి ఘాటుగా బదులిచ్చింది. షూటింగ్లో తనను తీవ్రంగా అవమానించాడని, హీరో సుడిగాలి సుధీర్ సైలెంట్గా ఉండటం నిరాశపరిచిందని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. ఈ ఘటనతో చిత్ర యూనిట్లో ఉద్రిక్తత నెలకొంది.
పైరసీ వెబ్సైట్ ఐబొమ్మ మూసివేత తర్వాత కొన్ని గంటలకే ఐబొమ్మ వన్ పేరుతో కొత్త సైట్ ఆన్లైన్లోకి వచ్చింది. ఇది మూవీ రూల్స్కు రీడైరెక్ట్ అవుతోంది. ఈ విషయం గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం.
ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి అరెస్టుతో సైట్ పూర్తిగా బంద్ అయినట్లు అనిపించింది. నిర్మాతలు, నటులు పోలీసులను అభినందించారు. నిర్మాత సి కళ్యాణ్ ఎన్కౌంటర్ వ్యాఖ్యలు చేసిన గంటల్లోనే ఐబొమ్మ వన్ పేరుతో కొత్త వెబ్సైట్ ఆవిర్భవించింది. పాత బొమ్మల కొత్త సినిమాలు అందుబాటులో ఉండటం, క్లిక్ చేస్తే మూవీ రూల్స్ కు కనెక్ట్ కావడం గమనార్హం. దీంతో పైరసీ సమస్య మళ్లీ తలెత్తింది. tollywood నిర్మాతలు మళ్లీ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.